ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ అందు నా మనస్సు అసహ్యపడదు. లేవియా కాండం 26వ అధ్యాయం 11వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఈ నూతన మాసపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, గడిచిన 5 మాసములు దేవుడు మనల్నందరినీ ఆయన కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఈ 6వ మాసపు మొదటి దినములోనికి ప్రవేశింపజేసిన ఆయన గొప్ప ప్రేమను బట్టి ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. ప్రియులారా, ఈరోజు మన మధ్యలో దేవుని మందిరమును అనగా ఆయన సన్నిధిని ఉంచాలని దేవుడు మన పట్ల కోరుకొనుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మధ్య దేవుడు తన మందిరమును ఉంచి మిమ్మల్ని ఈ నూతన మాసమంతయు నడిపిస్తాడు. కాబట్టి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా మందిరమును మీ మధ్య ఉంచెదను, మీ అందు నా మనస్సు అసహ్యపడదు అన్న వచనము ప్రకారము ప్రిలారా, యెహోవా ఇశ్రాయేలీలకిచ్చిన వాగ్దానమిది. దేవుడు తన ప్రజలలో నివసిస్తున్నందున, వారు వారి కోసం పోరాడుతున్నందున వారికి ఎటువంటి హాని జరగదని వారు దేవుని వాగ్దానాన్ని పొందుకున్నారు. అవును ప్రిలారా, ఈ వాగ్దానము ఇశ్రాయేలీలకు మాత్రమే కాదు, ఈ వాగ్దానము ఇప్పుడు మీకోసము కూడా. దేవుడు ఇప్పుడు మీలో నివసిస్తున్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడిలాగు సెలవిచ్చున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు అన్న వచనము ప్రకారము ప్రిలారా, ఈరోజు దేవుడు మన మధ్యలో నివసించి సంచరించాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ధైర్యముగా ఉండండి. ప్రిలారా, మనము దేవుని ఆలయం, ఆయన మనలో నివసిస్తాడు. మన హృదయాలలో జీవించే దేవుడుగా యేసు ప్రభువుగా మన మధ్యలో సజీవముగా జీవించున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆలోచిస్తూ ఉండవచ్చును, ఇంత గొప్ప విశ్వమును సృష్టించిన గొప్ప దేవుడు నా గురించి ఎందుకు ఆలోచిస్తాడు?
మరియు నన్ను ఎలాగూ గుర్తుంచుకుంటాడు అని. ప్రియులారా, ఆయనకి ఇంకా ఎన్నో పనులు ఉంటాయి. అయితే ఆయన నా ప్రార్థనలను కూడా వింటాడా? మీరు తలంచుచు ఉండవచ్చును. కానీ ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు యేసు క్రీస్తు ప్రభువును విశ్వసించినప్పుడు మీరు దేవుని ఆలయముగా మార్చబడతారు. మరియు సజీవము గల ప్రభువైన యేసు క్రీస్తు ఈరోజు మీలో నివసిస్తాడు. అందుకే బైబిల్ ఈ విధముగా సెలవిచ్చినది, ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు దేవునికి నివాస స్థలమై ఉండునట్లు కట్టబడుచున్నారని వాక్యము మనకు స్పష్టముగా తెలియజేయుచున్నది. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేని నిమిత్తము భయపడకండి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని తనలోనే నిర్మించుకున్నందున మిమ్మల్ని దేవుని నుండి ఎవరు మరి ఎటువంటి సమస్యలు సాతాను కూడా మిమ్మల్ని వేరు చేయలేదు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ ఆత్మ మరియు దేవుని ఆత్మతో ఏకము కావచ్చును. కాబట్టి చింతించకండి. దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ మాట వింటున్నాడా అని ఆశ్చర్యపోకండి. ఆయన మీలో నివసిస్తున్నాడు. అందుకే ఆయన లోకానికి మానవునిగా దిగివచ్చాడు. మీలో నివసించడానికి, మీతో నడవడానికి మరియు మీతో సంబంధము కలిగి ఉండటానికి ఆయన మీకు మార్గ దర్శకుడుగాను మీకు బోధకుడుగాను ఉండి మీరు నడవవలసిన మార్గాన్ని ఆయన మీకు బోధిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఆయనలో సంతోషించి ఆయన మీలో నివసిస్తున్నందుకు ఆయనకు కృతజ్ఞతలు తెలియజేయండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆయన నుండి వేరుపరచలేదు. కాబట్టి మీరు భయపడకండి. మీరందరూ ఉత్సాహంగా ఉండండి. ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని మీరు దేవుని హస్తాలకు సమర్పించుకున్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నిశ్చయముగా ఆయన మందిరమును మీ మధ్యలో ఉంచి మీ అందు ఆయన మనస్సు అసహ్యపడకుండా ఆయన మీ ఆలయముగా ఉండి ఆయన మీలో నివసించి సంచరిస్తాడు. ఆయన మీకు దేవుడై ఉంటూ మిమ్మల్ని ఆయన ప్రజలనుగా చేసుకుని మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ నూతన మాసములో ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి భద్రపరచునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన 5 మాసములు మమ్మల్ని అందరినీ మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి ఈ సంవత్సరపు 6వ మాసము మొదటి దినములో మిమ్మల్ని స్తుతించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి మీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీ ప్రేమ ఎంత గొప్పది! మమ్మల్ని రక్షించడానికే నీవు సిలువపై మరణించావు. అయ్యా, ఈ సత్యాన్ని గ్రహిస్తూ మేము మా పాపాలన్నీ నీ ఎదుట ఒప్పుకొనుచున్నాం. దేవ, ఎటువంటి సమస్యలు అపవాది మీ నుండి మమ్మల్ని వేరు చేయనందుకై నీకు కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. దేవా, ఈ నూతన మాసపు మొదటి దినములో నీ ప్రశస్తమైన రక్తంతో మమ్మల్ని కడిగి పవిత్రపరచుము. అయ్యా, నీ వల్ల మేము పరిశుద్ధమైన జీవితాన్ని కొనసాగించడానికి మాతో జీవించి మమ్మను బలపరచుము. దేవా, నీకు మా పట్ల ఉన్న ప్రేమ ద్వారా మాలోనికి మరి మా హృదయములోనికి మా కుటుంబాలలోనికి రమ్మని ఆహ్వానించినాం. ప్రభువా, నీవు మాలోనికి వచ్చి నివసించి మా భయాలన్నిటినీ తొలగించుము. దేవా, మేము నీతో నడవడానికి మరియు నీతో మాట్లాడడానికి మరియు మాలో నీ సన్నిధిని గుర్తించడానికి మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు క్షేమకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డని రోజు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయ వాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తున్నారో అయ్యా, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిన్లను విప్పి సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.